4 years 9 months వరకు మనకి ఇంకా సమయం ఉంది ప్రజలు ఇచ్చిన టైం టెన్యూర్ ప్రకారం.
మీకు మీకు అర్థం కాదు.
మరొకటి ఇంకోటి ఏంటంటే, మీరు ఇంతకు ముందు అన్న దాంట్లో congress party మీద వ్యతిరేకత ఉంటే ప్రజలు బీజేపీ వైపే చూస్తున్నారనడానికి కారణం ఏమనుకోవచ్చు?
ఉమ్, అది అక్కడికే వస్తున్నాను, నన్ను చెప్పనివ్వండి. అయితే congress party టికెట్లు ప్రకటించకపోవడానికి కారణం కూడా ఇదొకటి, ఇది కూడా ఒక కారణం, ఇది కూడా ఒక కారణం అని చెప్పబోతున్నా. అందుకే కొంచెం డిలే చేస్తాం, అందుకే కొంచెం లేటుగా అభ్యర్థులను ప్రకటించే అవకాశం కనిపిస్తా ఉంది. కొన్ని సీట్లలో ప్రకటించింది, ఎక్కడైతే అభ్యర్థులు గట్టిగా ఉన్నారో, అంగబలం అర్ధబలం ఉందో అక్కడ ప్రకటించేశారు. కానీ కొన్ని సీట్లలో ప్రకటించలేకపోతున్నారు, కారణం ఇదే. మీకు ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నా. మహిళలకి, రైతులకి, యువకుల విషయం మాట్లాడా. నేను సామాజికంగా కూడా చూస్తే ముఖ్యంగా 50% పైన ఉన్నటువంటి బీసీ కులాల్లో వీళ్ళు అసెంబ్లీ టికెట్లు చాలా తక్కువ ఇచ్చారు. అసెంబ్లీలో అసమానతలు, అసెంబ్లీ టికెట్ల పంపకంలో అసమానతలు స్పష్టంగా మనకు కనిపించాయి. దాని తర్వాత మొన్నటికి మొన్న 35 కార్పొరేషన్లు ఏదైతే వేశారో దాంట్లో కూడా చాలా మంది రెడ్డిలకు ఇచ్చారు, బీసీలకు తక్కువ శాతం వచ్చింది. ఈ విధంగా సామాజికంగా కూడా వీళ్ళ పార్టీలో అసమానతలు స్పష్టంగా, చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ లోక్సభ ఎలక్షన్లో టికెట్ ఇవ్వడానికి వెనక ముందు అవుతున్నారేమో, వెంటనే ప్రకటించడానికి అవుతున్నారేమో అనేది నాకు అర్థమవుతున్న విషయం. అంతేకాదు మీకు ఒక విషయం చెప్తా. ఈ బీసీలో ఉన్నటువంటి చాలా, బీసీలకు ఇచ్చినటువంటి చాలా అంశాలు, బీసీలకు వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టినటువంటి చాలా అంశాలు ఉన్నాయి. దాదాపు 60 అంశాలు ఉన్నాయి. 60 అంశాల్లో ముఖ్యంగా ఒకటి, ముఖ్యంగా ఈ గొర్రెల పథకం ఒకటి. గొర్రెల పథకంలో వీళ్ళు ఏం చేశారంటే 100 రోజుల్లోనే 2 లక్షల రూపాయలు ఎవరైతే డీడీలు కట్టున్నారో 2 లక్షల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ కింద డైరెక్ట్ గా లబ్ధిదారుల ఖాతాలోకి జమ చేస్తామని చెప్పేసి 100 రోజుల్లో ఈ హామీని పూర్తి చేస్తామని చెప్పేసి బీసీ మేనిఫెస్టోలో వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు.
ఓకే.
మీరు ఒకసారి చెక్ చేసుకోండి కావాలంటే. అంతేకాదు దళారీ వ్యవస్థ తీసేస్తాం, దళారీ వ్యవస్థ తీసేసి ఈ యూనిట్లు ఏదైతే వీళ్ళు ఇస్తున్నారో యూనిట్ల వాళ్ళు డైరెక్ట్ క్యాష్ ఇస్తామన్న మాట, 100 రోజులు ఇస్తామన్న మాట మొన్నటికి మొన్న దాన్ని తుంగలో తొక్కి ఎవరైతే డీడీలు కట్టిరో ఆ డీడీలను రిటర్న్ తీసుకునే పని స్టార్ట్ చేశారు ఇప్పుడు. అంటే రిటర్న్ తీసేసుకోవచ్చు ఎవరికైనా కావాలంటే. అంటే ఈ 100 రోజులు బాయే, అదేవిధంగా వాళ్ళకి కట్టిన డీడీలు రిటర్న్ ఇచ్చేస్తారు. ఆ డీడీలకి ఇంట్రెస్ట్లు, వడ్డీలు అవన్నీ ఏమి ఆలోచించకుండా. అంటే నేనేమంటున్నా, ఏ విధంగా చూసుకున్నా కూడా రైతుల విషయంలో కావచ్చు, విద్యార్థులు యువకుల విషయంలో కావచ్చు, మహిళల విషయంలో కావచ్చు, సామాజికంగా కూడా చూసుకున్నా, ముఖ్యంగా బీసీ కులాల పైన కూడా చూసుకున్నా ఎక్కడ లేదు.
ఓకే, ఇంత చెప్తున్నారు కదా, నేను ఒకటి స్ట్రైట్ గా అడుగున్నాను రవికుమార్ గారు, పాయింట్కి వద్దాం.
నేనేమంటున్నా, దీనికి బీజేపీకి ఏంటి లాభం అని అంటున్నారు. ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ పైన, తెలంగాణలో బీఆర్ఎస్ పైన
బీజేపీకి లాభం అని అనట్లేదు, ప్రజలు బీజేపీ వైపు చూడడానికి. ఎందుకంటే మీ నాయకులు చెప్తున్నారు మేము అరే కంప్లీట్ చేయనివ్వండి రవికుమార్ గారు, క్వశ్చన్ కంప్లీట్ చేయనివ్వండి.
ఎందుకు ముఖ్య కారణం, నేను చెప్తా,
మీరు ఇప్పటి వరకు చెప్పినప్పుడు నేను వెయిట్ చేశా కదా, మీరు టాపిక్ కాకుండా పక్క వరకు చెప్తున్నా సరే నేను చూస్తూ ఉన్నా, వెయిట్ చేస్తున్నా.
చెప్పండి.
మీ పార్టీకి సంబంధించి ఫస్ట్ లోనే 15 మంది అనౌన్స్ చేసి ఫస్ట్ ప్లేస్ ఉన్నారని చెప్పి ముందే చెప్పున్నా నేను. బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఆచితూచి అడుగులేస్తున్నప్పటికీ క్యాండిడేట్స్ లేరా, పక్క చూపులు చూస్తున్నారని అడుగుతున్నప్పటికీ కూడా ఫస్ట్ లిస్టే 9 మందిని అనౌన్స్ చేస్తున్నారు, తర్వాత 15 స్థానాలను ఖరారు చేస్తున్నారు, నిన్న ఇంకో 2. అయినప్పటికీ కూడా ప్రచారంలో దూకుడుగా వెళ్ళట్లేదని చెప్పి మీ నాయకులు చెప్తున్నటువంటి మాట కదా.
ప్రచారంలో ఇప్పుడు చూడండి, రైట్, ప్రచారం విషయానికి వస్తే ప్రచారంలో ఇంకా టైం ఉంది మనకు. మే 13th మన ఇది ఉంది, జూన్ 6 వరకు టైం ఉంది కాబట్టి ప్రచారానికి మేబీ కొంచెం టైం పడుతుంది.
ఓకే.
బట్ కార్యక్రమాలు ఏదైతే పార్టీ రూపొందించిందో ఆ కార్యక్రమాలన్నిటినీ కూడా క్షేత్రస్థాయిలో నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా దాన్ని చేస్తున్నారు. ఉదాహరణకు నేను చెప్తా, ఓబీసీల విషయం తీసుకోండి. ఓబీసీలకు సంబంధించి నేను ఓబీసీ మోర్చా అధికార ప్రతినిధిగా ఉన్నా, మహబూబ్నగర్ పార్లమెంట్ కోఆర్డినేటర్గా ఉన్నాను కాబట్టి సామాజిక సమ్మేళనాలు నిర్వహించాలి. నేను మహబూబ్ నగర్ పార్లమెంటులో గత వారం 10 రోజుల్లో 8 సమావేశాలు నిర్వహించా. 8 సమావేశాలు నిర్వహించా ఓబీసీ కులాలతో. అదేవిధంగా మహిళా మోర్చా తరపున నారీ శక్తి వందన్ అని చెప్పేసి కార్యక్రమం తీసుకున్నాం. ప్రశ్నిస్తున్న తెలంగాణ అని చెప్పేసి కార్యక్రమాలు తీసుకున్నాం. అన్ని పార్లమెంటు నియోజకవర్గాల్లో, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కార్యక్రమాలు చేసాం, సమావేశాలు చేసాం. యువ మోర్చాకు సంబంధించి ప్రతి ఒక్క హాస్టల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, యూనివర్సిటీలో కావచ్చు సమావేశాలు నిర్వహించాలి.
ఓకే.
అక్కడ కూడా సమావేశం అంటే మేము క్యాంపెయినింగ్ క్షేత్రస్థాయిలో ఆల్రెడీ మేము స్టార్ట్ చేసాము. క్యాంపెయినింగ్ ఎక్కడ ఆపలేదు. మీకు క్యాంపెయినింగ్ అంటే పెద్ద పెద్ద భారీ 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 బహిరంగ సభలు.
కానీ మీ నాయకులకే తెలియడం లేదేమో, ఎందుకంటే వాళ్ళే కదా క్వశ్చన్ చేస్తున్నారు అనుకున్న స్థాయిలో ప్రచారంలోకి వెళ్ళట్లేదని.
నేనేమంటున్నా, పార్టీని సిస్టమాటిక్ గా ఒక పద్ధతి ప్రకారము మేము నడిపించేది మా భారతీయ జనతా పార్టీ. ఏ పార్టీలు కూడా ఈ విధంగా నడిపించవు. వాళ్ళు కేవలం ఆర్థిక బలం, అభ్యర్థి యొక్క ఆర్థిక బలం పైన వాళ్ళ ప్రచారం డిపెండ్ అయి ఉంటుంది. మాది అట్లా ఉండదు. అభ్యర్థులు ఎవరున్నా ఎవరు లేకున్నా, అభ్యర్థులు ఇంకా అనౌన్స్ కాకపోయినా కూడా పార్టీ కార్యక్రమాలు ఇస్తుంది. మాకు రోజువారీ కార్యక్రమాలు ఉంటాయి, ఒక్క రోజు కూడా ఖాళీ ఉండదు మాకు. మాకు రోజు కార్యక్రమాలు ఉంటే ఆ రోజు కార్యక్రమాలకు బాధ్యుల్ని అప్పచెప్తారు. బాధ్యులు ఎవరైతే ఉన్నారో ఆ బాధ్యత తీసుకున్నారో వాళ్ళు 100% దాన్ని నిర్వహిస్తారు. అంతేగాని ఒక పార్టీ అభ్యర్థి డబ్బులు పెడతాడనో లేకపోతే డబ్బులు పెడితేనే ప్రచారం స్టార్ట్ అవుతుందనో కాదు. నేను చెప్తున్నా, నేను చేశానండి. నేను 7 సమావేశాలు చేశాను మహిళా మోర్చా తరపున 7 సమావేశాలు. నేను ఒక మహబూబ్నగర్ పార్లమెంట్ విషయమే చెప్తున్నా, నేను కోఆర్డినేటర్గా ఉన్నాను కాబట్టి. అండ్ కోఆర్డినేటర్ ఉన్నారు.
ఆ సమావేశాలు ఖచ్చితంగా మీరే పెట్టుకున్నారంటారు.
ఎస్, ఖర్చు విషయం కాదు, పార్టీ చెప్పింది, పార్టీ చేస్తూనే ఉంది.
ఓకే, అంటే మీరు అదే కదా చెప్తున్నారు, ఆర్థికంగా డబ్బులు అంటే మరి డబ్బులు మీరు పెట్టున్నారా అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు.
అయితే నేను ఎస్, వేరే పార్టీలో అభ్యర్థుల యొక్క దానిపైన ఉంటుంది.
ఓకే ఓకే, రైతుల గురించి మాట్లాడుతున్నారు. మాజీ మినిస్టర్ హరీష్ రావు డైరెక్ట్ గా వెళ్ళి రైతులను కాపాడతారా ఆదుకుంటారా లేదని చెప్పి రైతులతో వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు.
అయితే
కేటీఆర్ వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు. మరి రైతులను ఆదుకుంటున్నాము లేదంటే రైతులు ఈ విధంగా అవస్థలు పడుతున్నారు అన్నప్పుడు మెయిన్ లీడర్స్ ఎక్కడ వెళ్తున్నారు రైతుల దగ్గరికి?
నేను ఒక విషయం చెప్తా. హరీష్ రావు గారు చెప్తున్నట్టు రైతులని ఆదుకుంటా ఉన్నట్టుగా రైతులు వెళ్తే, రైతులు మరి ప్రతి ఒక్క నియోజకవర్గంలో రైతులు ఎక్కువగా ఉంటే ఒక హైదరాబాద్ తప్పితే మిగతా జిల్లాల్లో మరి రైతులు వీళ్ళని ఓడగొట్టారు కదా. దాని అర్థం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని కూడా నమ్మట్లేదు రైతులు. రైతులు కాంగ్రెస్ పార్టీని నమ్మట్లేదు, బీఆర్ఎస్ పార్టీని కూడా నమ్మట్లేదు.
ఓకే
ఇప్పుడు రైతులకు అందరికీ కలిగిన ఒకే ఒక నమ్మకం భారతీయ జనతా పార్టీ. ఎందుకు అది కూడా చెప్తాను.
ఓకే.
భారతీయ జనతా పార్టీ మోడీ హయాంలో గత 6 ఏళ్లుగా 2500 కోట్ల రూపాయలు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద 2500 కోట్ల రూపాయలు ఇక్కడ 40 లక్షల రైతులకి వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్ గా వేసింది.
చెప్పినవన్నీ చేసింది. ఎరువుల సబ్సిడీ ఇస్తుంది. అదేవిధంగా పంటలకు ఏదైతే ధర నిశ్చయించాలో ఆ minimum MSP, minimum support price ఏదైతే ఉందో మినిమం సపోర్ట్ ప్రైస్ ని కొన్ని పంటలకు రెట్టింపు చేసింది.
కనీస మద్దతు ధర.
గత కనీస మద్దతు ధర కొన్ని పంటలకి రెట్టింపు చేసింది. గత 6-7 సంవత్సరాలుగా డబల్ చేసింది.
ఓకే, సో రైతుల గురించి పాటుపడే పార్టీ ఏదైనా ఉందంటే బీజేపీ అంటారు.
డబల్ చేసి చెప్పి చూపించింది. అంటే రైతుల గురించి బీజేపీ పార్టీని నమ్ముతున్నారు. ఇప్పుడు bjp party వైపు చూస్తున్నారు జనాలు మెల్లగా.
ఓకే, మళ్ళీ నేను పంజాబ్ కి దీని విషయానికి వెళ్ళానంటే గతంలో కూడా మాట్లాడున్నాను కాబట్టి ఒక నిమిషం రవికుమార్ గారు, ప్యానెల్లో మనకి కాంగ్రెస్ నుంచి కూడా ఉన్నారు కాబట్టి.
ఎందుకంటే మోదీ ఏం చేశాడు మొన్న